పట్టపగలే ఇంట్లో దొంగలు పడ్డారంటూ డ్రామా ఆడింది ఓ అమ్మాయి. హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఉన్న ఎర్రబోడా కాలనీలో ఇంట్లోకి దొంగలు చొరబడి బొంగారం బంగారం వెండి ఆభరణాలతో పాటు నగదు అపహరణ చేసినట్లుగా, దాంతో తాను గట్టిగా కేకలు వేస్తూ దొంగలను పట్టుకునే ప్రయత్నం చేసిన బాలికను తోసేసి దుండగలు పరారైనట్లు ఓ యువతి మొదట అందరినీ నమ్మించింది. కాకపోతే నిజం ఎక్కువ రోజులు ఆగదన్నట్లు సీన్ కట్ చేస్తే సదరు యువతి స్కెచ్ బెడిసి కొట్టింది. ఆన్లైన్లో గేమ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకున్న యువతి ఇంత పెద్ద చోరీ డ్రామా క్రియేట్ చేసింది. మొదటగా దొంగలు ఇంట్లోకి చొరబడి డబ్బులు అపహరించారని, బీభత్సం చేశారని మీడియా ముందు చెప్పుకొచ్చింది. అయితే ఆ తర్వాత సంఘటన జరిగిన వివరాలు అడిగి పోలీసులు విచారణ మొదలు పెట్టగానే ఆ యువతి వ్యవహారం బయటపెట్టింది.